నిన్న సాక్షి సాక్షి ఛానల్లో వచ్చిన కథనం జూలకంటి బ్రహ్మారెడ్డి గారి ఏడు హత్యల గురించి మాట్లాడారు. గుళ్ళపాడులో జరిగినటువంటి జంట హత్యల్ని మభ్యపెట్టడానికి ఈ సాక్షి మీడియా బ్రహ్మారెడ్డి గారి మీద బురద చల్లడం కార్యక్రమం మొదలుపెట్టింది. ఈ తప్పుడు ప్రచారాన్ని భారతీయ జనతా పార్టీ తరఫున ఖండిస్తూ సాక్షి పేపర్ని, సాక్షి మీడియాని బహిష్కరించాలని కోరుకుంటున్నాం. సరే.
ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది మహానాడుని ఒక పండగలాగా చేసుకున్న సందర్భంలో తెలుగుదేశం శ్రేణులకి, తెలుగుదేశం కార్యకర్తలకి ఈ విధంగా ప్రెస్ మీట్ రావడం చాలా బాధాకరమైన విషయం. నిన్న యాక్షి సారీ సాక్షి, ఇది సాక్షి కాదు యాక్షి అనే విధంగా దీంట్లో ప్రసారమైన విషయాన్ని ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఖండించ, తెలుగుదేశం శ్రేణులు మాత్రమే కాదు మాచర్లో నివసిస్తున్న ప్రతి ఒక్కడు, ఎందుకంటే స్వాతంత్రాన్ని తెచ్చిన నాయకుడిని ఖచ్చితంగా విమర్శిస్తున్న ఈ విధంగా విమర్శిస్తున్నటువంటి ఈ ఛానల్ను బాయ్కాట్ చేయాల్సిందిగా ప్రతి ఒక్కరిని కోరుకుంటూ, అదేవిధంగా గత ఇరవై సంవత్సరాల్లో గత ఇరవై సంవత్సరాలు ప్రభుత్వంలో ఉన్న మీరు ఏ రోజును కూడా తప్పులు చేసి ఉంటే ఆ చర్యలు తీసుకునే విధంగా చేయకుండా ఈ రోజున ప్రభుత్వం ఇరవై సంవత్సరాలుగా చనిపోయిన వ్యక్తులు కానీ బాధింప బాధింపబడ్డ వ్యక్తులు కానీ తెలుగుదేశం వారు కాదా? ఈరోజు కూడా మొన్నటికి మొన్న గుళ్ళపల్లిలో జరిగి చనిపోయిన వారు కూడా తెలుగుదేశం వారు కాదా? ఈ విషయం మీరు గ్రహించలేకపోతున్నారా? లేకపోతే కళ్ళుండి కూడా కళ్ళు మూసుకొని ఖచ్చితంగా తమ రాజకీయ మనుగడ కోసం, పిన్నెల్లి సోదరుల మెప్పు కోసం ప్రతి ఒక్కళ్ళు ఈ విధంగా ప్ర చేస్తున్నారా? దీన్ని తీవ్రంగా ఖండించాల్సిన విషయం ప్రతి ఒక్కరిపైన ఉంది. అదేవిధంగా సంబరాలు చేసుకోవాల్సిన వేళ ఈ విధంగా ప్రెస్ మీట్ పెట్టడం బాగా చింతిస్తూ, బ్రహ్మారెడ్డి గారి పైన అవాకులు చవాకులు పేల పేలిస్తే ఆయన ఊరుకోవచ్చే కానీ రాబోయే రోజుల్లో ఖచ్చితంగా కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఏమాత్రం సహించబోరని తెలియజేసుకుంటూ.
నిన్న సాక్షి ఛానల్లో వచ్చినటువంటి మా శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మారెడ్డి గారి మీద వచ్చినటువంటి తప్పుడు కథనాలని జనసేన పార్టీ తరఫున చాలా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరం అవుతుంది. మాచర్ల నియోజకవర్గంలో ఎక్కడా కూడా అరాచకాలు లేవు, దాడులు లేవు, విధ్వంసాలు లేవు. ఒక స్వేచ్ఛాయుత వాతావరణంలో నియోజకవర్గ ప్రజలు బ్రతుకుతూ ఉన్నారు. వ్యాపారస్తులు స్వేచ్ఛగా వారి యొక్క వ్యాపారాలు చేసుకుంటూ ఉన్నారు. అది చూసి ఓర్వలేక వైసీపీ నాయకులు బ్రహ్మారెడ్డి గారి మీద బురద జల్లాలని సాక్షి పేపర్లో, సాక్షి టీవీలో తప్పుడు కథనాలని ప్రచారం చేస్తూ ఉన్నారు. గడిచిన కూటమి ప్రభుత్వంలో బ్రహ్మారెడ్డి గారు గెలిచి సంవత్సరం అవుతుంది. మాచర్ల నియోజకవర్గంలో అభివృద్ధి పదంలో దూసుకొని పోతా ఉంది. బ్రహ్మారెడ్డి గారు కూటమి నాయకులు కూడా ఒకటే చెప్పారు, మీరెవ్వరూ కూడా అరాచకాలు చేయొద్దు, అభివృద్ధిలోనే పాలు పంచుకోండి అని క్లియర్గా మాకు బ్రహ్మారెడ్డి గారు చెప్పారు. అదేవిధంగా బ్రహ్మారెడ్డి గారికి వస్తున్న ఆదరణ చూసి వైసీపీ నాయకులు ఓర్వలేక పల్లెటూర్లలో, ప్రశాంతమైన పల్లెటూర్లలో విధ్వంసాలు సృష్టించి అక్షలు హత్యలు చేసి భయభ్రాంతులు చేయాలని చూస్తున్నారు. మిమ్మల్ని ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరు. ప్రజలు చీకొడితే మీరు ఈ రోజు నా నియోజకవర్గం వదిలి బయటికి వెళ్ళారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇంకొకసారి సాక్షిలో కనుక తప్పుడు రాతలు రాస్తే ఊరుకునే ప్రసక్తే లేదని ఈ సందర్భంగా తెలియజేస్తూ ధన్యవాదాలు.
మాచర్ల పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.